వాళ్ళ క్వశ్చన్ ఏంటంటే, ఇప్పుడు నీకు ఎన్ని Month's? హాయ్ అందరికీ, welcome back to our channel Super Ranjith. Okay. Official కాదు, ఓన్లీ సూపర్ రంజితే. మన ఛానల్ పేరు సూపర్ రంజిత్. అఫీషియల్ తీసేసినాం. చాలామంది అంటారు, మా అమ్మ అన్నది అన్నట్టు, అరే నాకు అఫీషియల్ అని పలకత్త పలకత్తలేదురా, అఫీషియల్ అని చెప్పి పలకత్తలేదురా అంటే, ఇక మా అమ్మ కోసం అని సూపర్ రంజిత్ అఫీషియల్ తీసేసి సూపర్ రంజిత్ అని పెట్టేసిన. ఫస్ట్ అయితే మీరు సబ్స్క్రైబ్ చేసుకోండి. అనంగానే five K members, five K family అయ్యారు, thank you. ఇంకా చాలామంది సబ్స్క్రైబ్ చేసుకోవాలని చెప్పి చెప్తున్నా, చెప్పుడు కాదు రిక్వెస్ట్ చేస్తున్నా, సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు అడిగిన ముచ్చట ఒక క్వశ్చన్కి ఇందులో మేము ఆన్సర్ చెప్పబోతున్నాం. చాలామంది అన్నారు కదా, charmyకి ఎన్నో మంత్ ఎన్నో మంత్ అని చెప్పి చాలామందికి డౌట్ ఉంది. అది ఇందులో క్లియర్ చేసేస్తా, నేను కాదు చార్మి నోటనే అడిగి క్లియర్ చేపిస్తా. లైట్ పెట్టినా ఎందుకంటే కొద్దిగా చీకటి చీకటి వస్తుంది కదా. చార్మి ఓయ్, ఏం చేస్తున్నావు?
కూర వండుతున్నా.
ఏం కూర?
చికెన్.
చికెనా?
చికెన్.
ఆ కూర కొద్దిగానే ఉంది కానీ పొద్దులాంటిది వేడి చేస్తున్నావా? మరి కూర వండుతున్నట్టు చెప్తున్నావు. కాన్ఫిడెంట్ ఉండద్దమ్మా అంతగానం.
అంటే నాకు రాదా వంట?
నాలెడ్జ్ తక్కువ, కాన్ఫిడెంట్ ఎక్కువ కదా.
మొన్న వండలేనా?
ఏంటిది
మ్యాగీ మ్యాగీ
మ్యాగీని మేకా కూర అన్నట్టు చెప్తున్నావు ఏంది నీ?
మ్యాగీ వండినా, పాస్తా వండినా, పాస్తా వండినా.
చిన్న పోరాలు చేసుకునేది చెప్పకే. పెళ్ళైన పెళ్ళైనప్పటి నుండి నువ్వు ఏం చేసినావు చెప్పే. కూరలు
పెళ్ళైనప్పటి నుంచి మొన్న ఆలు పరోటా చేయలే,
ఆలుగడ్డ అదేదో దేవుని దయ వల్ల మంచిగా వచ్చింది అనుకో.
మంచిగా వచ్చింది కదా. నాకు కూడా తెలియదు అంత మంచిగా వస్తుందని.
అబ్బా ఎంత అది చేస్తుంది, ఎంత ఓవరాక్షన్ చేస్తుంది కూర వండినట్టు. ఇది గరం చేస్తుంది, జస్ట్ గరం చేస్తుంది, దానికి కూర వండినట్టు చేస్తుంది. సరే కానీ మన వాళ్ళు ఒక క్వశ్చన్ అడగమన్నారు. చాలా చాలా బాగా వేడవుతుంది మంచి. మన వాళ్ళు ఒక క్వశ్చన్ అడగమన్నారు. అదేంటంటే చెప్తా కానీ వాళ్ళు క్వశ్చన్ అడగమన్నారు. మరి ఒక్కొక్కడ కూకొని మంచి ప్లేస్లో కూకొని అడగక ఇక్కడ ఎందుకు అడుగుతున్నావు, వంట రూమ్లో ఎందుకు అడుగుతున్నావు అని చెప్పి నీకు డౌట్ వస్తే చెప్పాను ఎందుకో వీళ్ళకి ఒకటి చూపి చూపించడానికి.
ఏ
ఆగా ఆగా ఆగు, తీ తీ బేబీ, అర్థం కావాలి కదా వాళ్ళకు కూడా అర్థం కావాలి కదా.
చూడండి గాయస్, ఇవేంటిది దానిమ్మ. ఇంకా చాలా ఉన్నాయి ఫ్రూట్స్. బీట్రూట్ ఉంది, ఇంకా క్యారెట్ ఉంది. ఇవైతే మామిడి పండ్లు, ఇవి మొన్న తెచ్చినాయి. చాలా ఉంటాయి. ప్రతి ఒక్క
ఇలా గింజలు మొలకెత్తిన డ్రై ఫ్రూట్స్ అంటే ఇది కూడా వ్లాగ్ చేసినావా?
మొలకెత్తినాయి. ఖర్జూరా, ఇగో బనానా, ఇదేంటిది బాదం, చాలా ఉన్నాయి.
బాగా
ఇట్లా ప్రతి ఒక్కటి తెచ్చి పెడతాం మేము. ప్రతిసారి హాస్పిటల్కి పోతే డాక్టర్స్ ఒకటే చెప్తారు, అమ్మ నీకు బ్లడ్ తక్కువ ఉన్నది, నువ్వు ఇంప్రూవ్ చేసుకోవాలా, లేకపోతే డెలివరీ టైంలో చాలా ఇబ్బంది అవుతుంది అని చెప్పి. ఇట్లా కాదు, ఫేస్ టు ఫేస్ చెప్తాం మీకు, ఇంప్రూవ్ చేసుకోవాలా లేదంటే చాలా మీకు ఇబ్బంది అవుతుంది అని చెప్పి చాలామంది డాక్టర్లు చెప్పారు. ఇది చూడే చెప్పారు. సార్ సైడ్ ఎందుకు పోతున్నావు
కంప్లైంట్ ఇస్తుంటే
చూడు, చాలామంది డాక్టర్లు అన్నారు. ఇక అట్లా అని చెప్పి చెప్పిన వాళ్ళు చెప్పినా చెప్పకున్నా కానీ ప్రెగ్నెంట్ టైం ఉన్నప్పుడు ప్రతి ఒక్కటి తెచ్చుడు మా బాధ్యత. అలానే మేము ఫ్రూట్స్, విటమిన్స్ పెరగడానికి, ప్రోటీన్స్ పెరగడానికి ప్రతి ఒక్కటి తెచ్చి పెడుతున్నాం. అట్లా తె అట్లా తెచ్చి పెడుతుంటే అవి టెన్ డేస్ అయినా ట్వంటీ డేస్ అయినా అవి ఫ్రిడ్జ్లో అట్నే ఉంటున్నాయి. కొన్ని మురిగిపోతే పారేసుడు అవుతుంది. వేరే వాళ్ళకి ఇస్తే ఏ అద్దు నేను తింటా అంటది, మర్చిపోతుంది. మళ్ళీ మేము ఫ్రిడ్జ్ ఓపెన్ చేసినప్పుడు అవి అలానే ఉంటాయి. మరి నీకు బ్లడ్ ఎట్లా ఇంప్రూవ్ అవుతుంది, నువ్వు ఎట్లా బతావు, ఏం కథ ఇట్లా చేస్తే?
తింటున్నా కదా,
ఏం తింటున్నావు?
ఖర్జూరు తింటా.
సరే ఇప్పుడు అది మంచి మంచి ఫుడ్, చాలా హెల్తీ ఫుడ్. అదే ఇప్పుడు పానీపూరి అది ఇది అన్నం అనుకో, ఎగబడుకుంటా కుక్క లెక్క తింటుంది.
కుక్కతోడు వలిచిండు, కుక్కతోడు వలిచినావు, కుక్కతోడు వలిచినావు.
కుక్క పీసు పెట్టకు నువ్వు, మరి తింటే అయిపోద్ది కదా బేబీ.
తింటా.
అందుకే బ్రహ్మంగారు సంథింగ్ ఎవరు చెప్పారు, మంచి ఫుడ్ వదిలేసి చెడ్డ ఫుడ్ తిని లేని లేని రోగాలు తెచ్చుకుంటారని. ఇది అట్నే చెప్తుంది. చెడ్డ ఫుడ్ అంటే ఎంత, అది ఎంత చెడ్డదన్నా కానీ, అంటే ఫాస్ట్ ఫుడ్ అది సంథింగ్ సంథింగ్ రోడ్డు రోడ్డు పట్ల పక్కన పెట్టినాయి అవన్నీ ఎగబాడుకుంటూ తింటుంది. అదే మంచి ఫుడ్ తెస్తే తినదు.
ఛీ, నీ అమ్మ ఏం టార్చర్.
వాళ్ళకి ఎందుకు చెప్తున్నా అంటే వాళ్ళు నీకు చెప్తారు, నీకు బుద్ధి అన్న వస్తుంది, బుద్ధి రావాలని చెప్పి నేను వాళ్ళకి చెప్తున్నా. చెప్పడం తప్ప
కామెంట్ ఇంకా కామెంట్లు అన్నీ అవే వస్తాయి మధ్యలో.
రావాలా మరి నీకు బుద్ధి ఎట్లా వస్తుంది? సరే ఇప్పుడు వాళ్ళ వాళ్ళు అడిగిన దానికి ఆన్సర్ చెప్దాం. ఇట్లా కాదు, మంచిగా కూకొని వాళ్ళకి ఆన్సర్ చెప్దాం. రూమ్లో కూకుందామని చెప్పి అనుకున్నాం, కానీ రూమ్లో ఏంటంటే మొత్తం ఉడుకుతుంది. మళ్ళీ ఫ్యాన్ అయితే మీకు డిస్టర్బెన్స్ ఉంటుందని చెప్పి ఇట్లా బయట హాల్గా హాల్లో కూకున్నాం. ఏమే ఇది పట్టుకో.
ఇట్లా ఒరగడానికి మెత్తేసుకుని ఊకోవాలి ఎప్పుడు, మెత్తగా ఉంటుంది, లేకపోతే బాగా వెనక బెండ్ అవుతుంది కదా. చార్మి కింద అంటే నాకన్నా పొట్టి ఉందని చెప్పి కింద ఊకుందని చెప్పి అనుకోకండి, కుర్చీ మీదనే ఊకుంది. కుర్చీ పెట్టే, అయ్యో కనిపిస్తలే, కుర్చీ మీదనే ఊకుంది. వాళ్ళ క్వశ్చన్ ఏంటంటే, ఇప్పుడు నీకు ఎన్ని Month's?
నాకా చెప్పాలా?
గట్టి చెప్పు. తిన్నావు తినలేవు ఇవాళ?
తిన్నా.
గట్టి చెప్పు మరి.
ఫైవ్ రన్నింగ్, ఇంకొక వన్ వీక్ అయితే సిక్స్ పడతాయి.
ఇంకో వన్ వీక్ అయితే సిక్స్ వీక్స్ పడతాయి, సిక్స్ వీక్స్ పడతాయి,
ఏం మాట్లాడుతున్నావురా, నరాలు కట్ అయిపోయింది.
సిక్స్ Month's సిక్స్ Months పడతాయి. మొన్ననే ఏమైంది, శ్రీమంతమైంది శ్రీమంతమైంది. అప్పటి నుండి ఇప్పటికి లెక్క వేసుకుంటే మీకు అర్థమైపోతుంది ఎన్ని డేస్ అయింది ఏం కథ అని. కానీ చాలామందికి ఇంకా డౌట్ ఉంటుంది కదా, అది నిజమా అబద్ధమా అని చెప్పి, నిజంగా వీళ్ళకి ఎన్ని Month's ఇప్పుడు అని చెప్పి డౌట్ ఉంటుంది కదా. వాళ్ళందరు డౌట్ క్లియర్ క్లియర్ చేయాలని చెప్పి ఈ వీడియో తీసినాం. ఇక మీరైతే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, బెల్ ఐకాన్ కొట్టండి, అలాగే మేము పెడుతున్న ప్రతి ఒక్క వీడియోని సపోర్ట్ చేస్తూ ఉండండి. మీరు సపోర్ట్ చేస్తూ ఉంటేనే మేము ఇంకా మంచి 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 వీడియోస్ తీస్తాం, అవును కదా?
తీస్తా.
మాట్లాడే మొన్నేమో మాట్లాడుతలేవు నన్ను బొమ్మ లెక్క ఊకోబెట్టినావు అని చెప్పి అంటావు, ఇప్పుడు మాట్లాడు. నువ్వు మాట్లాడితేనే నేను స్టాప్ అవుతా, లేకపోతే నువ్వు మాట్లాడకపోతే నేను రన్నింగ్లో ఉంటా. మాట్లాడు.
మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, సపోర్ట్ చేయండి.
ఈ నేను చెప్పింది చెప్పకే,
ఆగు ఆగు, ఫ్లోలో వస్తుంది, మళ్ళా పోయింది మళ్ళా పోయింది. మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, సపోర్ట్ చేయండి. మేము మంచి మంచి వీడియోస్ ఇస్తాం, కామెడీవి, ఇంకా మా లవ్ స్టోరీ కూడా ఎట్లా స్టార్ట్ అయిందో చెప్తాం.
మీకు ప్రతి ఒక్కటి క్లియర్ చేస్తాం. ఇక
కానీ కొంచెం టైం పడుతుంది, మెల్లి మెల్లి ఒక్కొక్కటి ఒక్కొక్కటి చెప్తాం. మళ్ళీ కామెంట్ బాక్స్లో మీ లవ్ స్టోరీ చెప్పండి, మేము అన్సబ్స్క్రైబ్ చేస్తాం అనుకుంటే అనకండి.
అనకండి ప్లీజ్. ఇక మేము కొద్దిమందికి నచ్చచ్చు, కొద్దిమందికి నచ్చకపోవచ్చు. కానీ నచ్చినా నచ్చకపోయినా పుట్టినోళ్ళు ప్రతి ఒక్కళ్ళు, ఈ భూమి మీద పుట్టినోళ్ళు ప్రతి ఒక్కళ్ళు ప్రతి ఒక్కరికి నచ్చాలని చెప్పి లేదు. కొద్దిమందికి నచ్చినా నచ్చకపోయినా వాళ్ళని ఎప్పటికైనా మేము నచ్చేటట్టు చేసుకునేలా చేస్తాం పక్కా. అంటే మా మంచితనం వల్ల కావచ్చు, మా యాక్టింగ్ వల్ల కావచ్చు, దేని వల్లనే కావచ్చు. కానీ వాళ్ళు కూడా అంటారు, అరే వీళ్ళు కూడా మంచిగానే ఉన్నారు కదా, మం మంచిగా వీడియోస్ తీస్తున్నారు అని చెప్పి. సరే, మీకు ఇంకేం డౌట్స్ ఉన్నాయో అవి కామెంట్ చేయండి. మీరు పెట్టుకుంటా ఉంటే, అంటే మీకు ఏం డౌట్స్ ఉన్నాయో మాకు తెలియదు కదా, మీరు పెడుతుంటే మేము దానికి ఆన్సర్ ఇస్తూ ఉంటాం. కానీ ఎవ్వరు మాత్రం కోపానికి రాకండి ప్లీజ్. కోపానికి అయితే మాకు బాధ అనిపిస్తుంది. మేము ప్రతి ఒక్కటి మీకు క్లియర్ చేయాలనే ఉంటాం. కానీ మీరేంటంటే మీకు తొందరపాటుతో కొద్దిమంది, అందరు కాదు, కొద్దిమంది తొం తొందరపాటుతో అన్సబ్స్క్రైబ్ చేసుడు, మమ్మల్ని తిట్టుకునుడు, అట్లా చేయకండి అబ్బా. మాకు కూడా ఫీలింగ్స్ ఉంటాయి కదా, బాధపడతాం.
ఓకేనా?
కొన్ని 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 హైడ్ చేస్తూ ఉంటాం, తర్వాత తర్వాత మెల్లిమెల్లిగా మెల్లిమెల్లిగా వస్తుంటాయి వీడియోస్ అన్నీ.
హైడ్ ఏం చేస్తూ
ముందు చేసినాం కదా ప్రెగ్నెన్సీ అదంతా హైడ్ చేసినాం, అన్ని కామెంట్స్ అన్నీ పెట్టారు, అయినా కూడా మేము అట్లనే పెట్టినాం.
ఎందుకంటే చాలామందికి అర్థం కాదు, ఇటు పెళ్ళి అని చెప్పి అటు ప్రెగ్నెంట్ అని చెప్పి. ఇప్పుడు మా లవ్ స్టోరీ నడుతుంది కదా, అట్లా తీస్తుంటే ఈడేంద్రాబాయ్ ఈడు పిచ్చోలాగా ఉన్నాడు, లవ్ స్టోరీ అంటుండు, ప్రెగ్నెంట్ అంటుండు, పెళ్ళి అంటుండు అని చెప్పి కొద్దిమంది కన్ఫ్యూజ్ ఉంటుంది. అందుకని చెప్పి ముందు చెప్పకుండా ఇట్లా చివరికి చెప్పినాం. ఇప్పటికీ ఎన్నో మంత్ అని చెప్పి మీకు క్లియర్ అయిపోయింది కదా. ఇక మరో వీడియోతో మళ్ళీ కలుద్దాం. Thanks for watching. Love you all.
Bye.
Bye.